న్యాయ శిబిరం ఒక వ్యవస్థ ఇది. ఆ వ్యవస్థ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు వీళ్ళకి. వాళ్ళు కేవలం బాగా భూముల విషయంలో బాగా చట్టాలు కానీ భూములు కానీ బాగా అనుభవం ఉన్నవాళ్ళు. సునీల్ గారని వ్యాపారం వచ్చినప్పుడు మీరు చూసిండ్రు, వారు, వీరు జీవన్ గారు, వీళ్ళందరూ కూడా లాయర్లు. వీరు న్యాయ ఇప్పుడు కోర్టులకు పోతారు. వీరు ఏంటంటే న్యాయం జరగలేదు రైతులకి, పట్టాదారు పుస్తకాలు రాలేదు, ఎవరికైనా ఒకరికి వస్తే అది సీలింగ్ భూమి అన్నారు, ఇంకోటి అన్నారు, అది అమ్ముకోవడానికి లేదు, బ్యాంకు పోతే అప్పు రాదు, పిల్లల పెళ్లి చేయాలంటే అది మన భూమి ఉండి మనం కూడా అమ్ముకునే హక్కు లేకుండా అయిపోయింది. అందువల్ల భూ న్యాయ శిబిరం అనేది మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల చేసిండ్రు. వీళ్ళకి ఏ విధమైన రాజకీయ ముద్ర లేదు. అందుకే మీరు ఈరోజు ఈ గ్రామంలో వారు చెప్తారు ఏం చేయాలనో, మీ బాధ్యత ఏంటో ఇస్తే దాన్ని పరిశీలన చేసి మీకు ఈ ప్రభుత్వం, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేయడానికి వెంటనే ఆయన 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. మన గుంటలలో ఉన్నోళ్ళు ఒక పక్కన ఫార్మాసిటీ గుంజుకున్నారు, ఇంకొక పక్కన మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేర్లు ఆన్లైన్లో ఎక్కలేదు, తిరుగుతూనే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలో లేనప్పుడే నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా, రైతు బాధలు తెలుసుకున్న ఈ ప్రభుత్వం కాబట్టి మేము అధికారానికి రాగానే మీ భూమి హక్కులు తప్పులు జరిగినాయని సరిదిద్దుతాం. ధరణి అనండి, భూమాత అనండి, పేరు ఏదన్నా ఉండనియండి, కానీ నాగలి బట్టి దున్నేవాడికి, పంట పండించేవాడికి తరతరాలుగా వస్తున్న ఆ హక్కు గుంజుకునే అధికారం ఎవరికి కూడా లేదు. కానీ జరిగినాయి, చెప్పుకొని పోతే ఎన్నో కథలు ఉన్నాయి. కానీ అవన్నీ ఇప్పుడు చెప్పకుండా ఒకటే మనవి చేస్తున్నా.